గ్రామం కొత్తకొండ, మండల్ భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ దేవాలయము జనవరి వచ్చిందంటే జాతర పోదామా, దేవుని దండం పెట్టుకుందామా, మొక్కులు ఉపచెప్పుదామనే భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఆ విశ్వాసం తగ్గ భక్తులు తమ శక్తి కొలది వారి యొక్క భగవంతునికి దర్శించే మొక్కు ప్రకారంగా వారు భగవంతునికి సమర్పించడం జరుగుతున్నది. శ్రీ వీరభద్ర స్వామి 1400 క్షేత్రంలో కొండపై నుండి కొండ కిందకి రావడం జరిగినది. కుమ్మరి వాళ్ళు దేవుని ప్రశ్న చేపించి అయ్యగారితోటి వారి బెల్ల బువ్వ వండి నైవేద్యం పెట్టి బండి తిరిగినాకనే అందరి బండ్లు తిరగడం జరుగుతున్నది. ఈ హుస్నాబాద్ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించుతున్న గౌరవనీయులు పెద్దలు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, రవాణా బీసీ ట్రాన్స్పోర్ట్ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఈ జాతరకు ఎప్పుడూ లేని విధంగా భక్తులకు అసౌకర్యం ఉండొద్దని వారు ప్రత్యేక ఆదేశాలు జారీ చేసి భక్తులకు సక్రమంగా దర్శన భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ మామూలు వ్యక్తుల లెక్క దర్శించుకోవాలని చెప్పి వారు ఈ రోజు బయట నుంచే దర్శించుకొని భగవంతుడు ఎక్కడున్నా మన దేవుడు, మన అందరి దేవుడు అని మంచి ఒక సంస్కృతి నాంది పలకడం జరిగినది. ఉదయము వారికి దేవాలయం తరపున కృతజ్ఞత తెలపడం జరుగుతున్నది. ఈ వీరభద్ర స్వామికి మొక్కుబడిగా కోడెగట్టుట, కోరమీసము, గుమ్మడికాయలు, అభిషేకము, కుంకుమార్చన, ఒడివాల బియ్యము, పల్లెకి సేవ, ప్రభలు ఒక ప్రభ 1000 రూపాయలు, జత 2000, స్వామివారి యొక్క గంట చిలకలు ఉండే 10 రూపాయలు, స్వామివారి ప్రసాదం కూడా దేవాలయంలో దొరుకును. ప్రతి ఒక్కటి తమ శక్తి కొలది ఈ ప్రజా మానవ జీవితం లోపల భగవంతుని ఆరాధించండి, హైందవ ధర్మాన్ని కాపాడండి, భక్తి భావాన్ని పెంపొందించండి, మాతృదేవోభవ పితృదేవోభవ అందరినీ గౌరవించండి. అందరూ సమన్యాయంతో సమిష్టిగా వెనకట కుటుంబం అంతా కలిసి ఉన్నట్టు ఇప్పుడు కూడా కలిసి ఉండండి. మంచి మార్గానికి మార్గదర్శులు కాండి, భగవంతుని సేవలో నిమగ్నం కాండి. కొత్తకొండ దేవాలయము దర్శించే వారికి కోరిన కోరికలు ఇచ్చే కొత్తకొండ వీరభద్ర స్వామి సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయ ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారి దివ్య వేద ఆశీర్వాదములు భక్తజన కొరికి సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ దేవస్థానం 10వ తారీఖు కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. కళ్యాణంతో స్టార్ట్ అవుడంటే ఈసారి చాలా బ్రహ్మాండంగా ఒక 2 నుంచి 3 వేల మంది వారితో జాతర జరిగింది. ఈ జాతరకు ఏదైతే కోరుకుంటారో కోరిన కోరికలు తీర్చే వీరభద్రుడిగా ఈ యొక్క దేవస్థానం ప్రసిద్ధిగాంచినది. తెలంగాణ అన్ని జిల్లాలలో ఈ యొక్క వీరభద్ర దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచడం కూడా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు రవాణా శాఖ మంత్రి గారు మాకు అన్ని బస్సు డిపోల నుండి బస్సులు మంచిగా 10 నిమిషాల కొట్టి మరి ఉచిత బస్సు కనుక ఆడవాళ్ళు కూడా చాలా మంది వచ్చి భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శిస్తున్నారు. మరి ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మినిస్టర్ గారు మరి వైద్య సదుపాయం కానీ మరి వచ్చే భక్తులకు మంచినీళ్ళ సౌకర్యం కానీ అన్ని విధాలుగా ఈ యొక్క దేవస్థానానికి ఎమ్మడెమ్మడి ఫోన్ చేసుకుంటూ మరి అన్ని విధాలా చూస్తున్నారు. మరి ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా మరి హన్మకొండ ఏసీపీ తిరుమల గారు మరి జాతర కంటే ముందే 3-4 రోజుల ముందు వచ్చి ఈ జాతర మొత్తం పర్యవేక్షించి మరి ఈ జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కావద్దు, మరి దగ్గర దగ్గర మరి ఒకరి మీద ఒకరు పడకుండా ఒక 550 పోలీసు బందోబస్తుతో ఒక 15 మంది ఎస్ఐలు, ఒక 10 మంది సిఐలు, ఇద్దరు ఏసీపీలు వేరే జిల్లాల వాళ్ళు వారితో ఈ జాతరకు చాలా బందోబస్తు చేసినారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా నందు ఈ 2020 సంవత్సరం సందర్భించి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ ప్రారంభోత్సవంలో 10వ తారీఖు 1/2020 శుక్రవారం రోజున కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై 18 తారీఖు శనివారం అగ్నిగుండాలు ఉదయం అగ్నిగుండాలతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా 10వ తారీఖు శుక్రవారం రోజు స్వామివారి కళ్యాణం నిర్వహించాము. మరియు ఈ రోజు 14వ తారీఖు మంగళవారం ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బళ్ళు తిరిగే కార్యక్రమం, 15 కనుమ ఉత్సవం రేపు, 16 నాగవెల్లి పుష్పయాగం, 17 మహాపూర్ణాహుతి త్రిశూల స్నానం, 18 ఉదయం 6 గంటలకు అగ్నిగుండాలతో ఇటు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భక్తులు దాదాపుగా 5 లక్షల నుంచి 7 లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఎవరి భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మన స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు కలెక్టర్ గారికి సూచించడంతో కలెక్టర్ గారు వారు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధిపతులతో అందరు అధికారులు, జిల్లా అధికారులు అందరూ వచ్చి ఈ జాతరలో ఏమేమి చేయవలసిన పనులు ఏందనేది వైద్య శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, వెటర్నరీ కానీ, టూరిజం డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, గ్రామ panchayat, Panchayati Raj, RWS, all departments involve అయ్యి అందరి సహకారంతో జాతర విజయవంతం చేసేటప్పుడు అందరు అధికారులు పనిచేస్తున్నారు. నిన్న దాదాపు భక్తులు 13వ తారీఖు నిన్న దాదాపు 1,00,000 మంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటివరకు 1,30,000 మంది పాల్గొన్నారు. గత సంవత్సరం ఒక 4 to 5 lakhs మధ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం 7 ల్యాక్స్ వరకు వస్తారు. సమ్మక్క సారలమ్మ జాతర లేదు కాబట్టి ఒక 7 ల్యాక్స్ వరకు వస్తారు వచ్చి ఆశిస్తున్నాం. మరియు భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉచిత దర్శనం మరియు 50 రూపీస్ దర్శనం, 100 రూపాయలు శీఘ్ర దర్శనం, 200 రూపాయలు VIP దర్శనం, 1000 రూపీస్ అభిషేకం చేసుకున్న తర్వాత దర్శనం, అన్ని రకాల దర్శనాలకు క్యూ లైన్స్ ఏర్పాటు చేయబడినాయి. మరి ఎలాంటి ఆటంకం లేకుండా వారికి సరిపడా తీర్థ ప్రసాదం కూడా తయారు చేసి రెడీగా ఉంచాము. మరియు నీటి వసతి కూడా త్రాగునీరుకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేశాము. మరి సులభ్ కాంప్లెక్స్ కానీ అన్ని భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని చేస్తున్నాం. పోలీస్ సిబ్బంది 550 మంది పోలీస్ సిబ్బంది ప్రహార చేస్తున్నారు. 32 సీసీ కెమెరాలు, 2 డ్రోన్ కెమెరాలుతో జాతర బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం.
ఈ ప్రతి పని వారు మంత్రి వారు ఆదేశించిన ప్రకారం, వారు సూచించిన ప్రకారం దేవాలయంలో ఎలాంటి ఆటంకాలు అన్నీ నిర్వహిస్తున్నాము. మరి మా సిఎఫ్ఓ, చీఫ్ ఆఫీసర్గా మా వరంగల్ డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ కమిషనర్ రామాల సునీత గారు, మా రీజనల్ జాయింట్ కమిషనర్ రామకృష్ణ గారి ఆదేశానుసారం, వారి ఆదేశాలు పాటిస్తూ జాతర జరుగుతున్నది. మరియు గతంలో ఇక్కడ విఐపి పాస్ అనే ఫ్రీ పాస్ ఉండే. గత సంవత్సరం మంత్రి గారు విఐపి ఉచిత పాస్ తీసేసి 200 రూపీస్ పర్ హెడ్ అని పెట్టి వారే 2 లక్షల రూపాయలు పేమెంట్ చేసి పాస్ కొన్నారు. మరి ఈ సంవత్సరం అదే కంటిన్యూ చేస్తున్నాం. వారు కూడా మళ్ళీ పాస్ బుక్స్ తీసుకున్నారు. వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ భక్తులకు ఇచ్చారు. ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ అన్ని ఏర్పాటు చేశాం. శ్రీ వీరభద్ర స్వామి దగ్గర వచ్చి అందరూ తీర్థప్రసాదం స్వీకరించి కృప కావాలని కోరినది. నా పేరు P Kishan Rao, Grade 2 Executive Officer, Shri Veerabhadra Swamy దేవస్థానం, కొత్తకొండ.